ఈనాడు పేపర్ తీసుకుందాం. ఈనాడు పేపర్కి సంబంధించి మానవ అక్రమ రవాణా జరుగుతుందనేటువంటి విషయాన్ని తీసుకొచ్చింది. గుజరాత్లో ఉండేటువంటి పసికందుల్ని పుట్టగానే 2-3 రోజులైనటువంటి పసికందుల్ని అక్కడ ఆసుపత్రుల్లో వివిధ రకాల చోట్ల దొంగతనాలు చేసి తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్ముతున్నారట. ఆ అమ్ముతున్న ముఠా పోలీసులకు పట్టుబడింది. మరి ఇక్కడ పిల్లలు లేని వారు అమ్మాయిలకైతేనేమో 2 లక్షలు 3 లక్షలు పెట్టి అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు. మధ్యలో బ్రోకర్లు, ఈ దందా ఒక మాఫియానే ఉంది. అబ్బాయిలైతేనేమో అంటే లేడీ చిన్నపిల్లలు, పాపకైతేనేమో 2-3 లక్షలు, బాబుకైతేనేమో 4-5 లక్షలకు ధర పలుకుతుందట.
పిల్లలు, చిన్నపిల్లలు.
మొత్తం మీద పోలీసులు ఒక స్కెచ్ చేసి పట్టుకున్నారు. ఏంటి ఆ విషయం అనేటువంటిది ఒకసారి మేము ముందు తీసుకొస్తాం.
అమ్మఒడిని చూడని వారు అంగట్లో సరుకయ్యారు. పసికందులు విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టు. గుజరాత్ నుంచి తీసుకువచ్చి హైదరాబాద్లో అమ్మేవారు 11 మంది అరెస్టు. నలుగురు చిన్నారులను రక్షించి సిడబ్ల్యూసికి అప్పగించిన పోలీసులు.
మొత్తంగా ఇక గుజరాత్ రాష్ట్రంలో అక్కడ ఒక మాఫియా ఆసుపత్రుల్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో పుట్టి 2-3 రోజులు కాకుండా మొత్తం మీద వాళ్ళను ఎత్తుకొస్తురట. గుజరాత్ రాష్ట్రంలో హాస్పిటల్లో రకరకాల దగ్గర ఉండేటువంటి చిన్నపిల్లలు చాలామంది మిస్ అవుతున్నారట. పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతున్నాయి. అసలు విషయం ఏంటని చూస్తే అక్కడి నుంచి దొంగలు మాఫియా ఎత్తుకొచ్చి వాళ్ళను వివిధ రాష్ట్రాలలో అమ్ముతున్నారు. అట్లాగే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అమ్మేసిర్రు. అమ్మడం వల్ల నిన్న పోలీసులకు దొరికిరట. 11 మందిని అరెస్ట్ చేసిర్రు. ఇంకా మిగతాలను అరెస్ట్ చేయాలి. అక్కడ ఎవరైతే గుజరాత్లో ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. అయితే మరి తెలంగాణలో ఎంతమంది నమ్మిర్రు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది నమ్మిర్రు, అసలు ఈ విషయం ఎట్లా బయటపడ్డది అనేటువంటిది ఒకసారి మీ ముందుకు తీసుకొస్తా. అయితే 4-5 రోజుల కింద వయసు ఉన్నటువంటి 4-5 రోజులు, నెలలు కాదు సంవత్సరాలు కాదు, 4-5 రోజుల లోపే ఆ రోజులు కూడా నిండలేని పిల్లల్ని గుజరాత్ రాష్ట్రం నుండి రైళ్లలో తీసుకొస్తున్నారట. ట్రైన్లలో, బస్సులు, కార్లు, ఫ్లైట్ కాదు, ట్రైన్లల్లో రైళ్లలో తీసుకొచ్చి హైదరాబాద్లో అప్పచెప్తున్నారు, అమ్ముతున్నారు. దాన్ని రాచకొండ పోలీసులు చాకచక్యంగా పట్టుకొని ఆ గుట్టు రట్టును చేసిర్రు. మరి దానిలో మధ్యలో దళారులు డబ్బులు తీసుకుంటున్నారు, గుజరాత్లో అమ్మేటువంటి మాఫియా డబ్బులు తీసుకుంటున్నారు, ఇక్కడ తెలంగాణలో దళారులు కూడా డబ్బులు తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ చూడొచ్చు, 6 కొనుగోలు చేసిన 5 మొత్తం, అంటే కొన్నోళ్ళు 5, దళారులుగా ఉన్నటువంటి ఆరుగురు మొత్తం 11 మందిని పోలీసులు అరెస్టు చేసిరట.
అరెస్ట్ చేశారు.
ఇది ఎక్కడ మరి? నలుగురు చిన్నారులను రక్షించి రంగారెడ్డి జిల్లా సిడబ్ల్యూసి అధికారులకు అప్పగించారు. అంటే నలుగురు చిన్నారులను అమ్మడానికి రెడీగా ఉన్నటువంటి చిన్నారులను పోలీసులు గుర్తించి వాళ్ళను సిడబ్ల్యూసికి అప్పచెప్పారట. మల్కాజ్గిరి పోలీసులు తర్వాత ఎస్ఓటి పోలీసులు అందరూ కూడా వీళ్ళని పట్టుకురట. అసలు ఏంటి మరి ఎట్లా కొనుగోలు చేస్తున్నారంటే దీనికి ఫేస్బుక్ అట.
ఫేస్బుక్
ఫేస్బుక్లో వెతికి వాళ్ళు కాంటాక్ట్లోకి వస్తారట. కాంటాక్ట్లోకి వచ్చిన తర్వాత అమౌంట్ మాట్లాడుకుంటే అమౌంట్ కొన్ని అమౌంట్ వేస్తే వాళ్ళు ఆ చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళకు అప్పచెప్పేస్తారు, పిల్లలు లేని వాళ్ళకు. మధ్యలో దళారులు కూడా ఉన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరికి చెందినటువంటి సూరారానికి చెందిన కోలా కృష్ణవేణి 2016లో వివాహమైందట. పిల్లలు లేరు, భర్త వదిలేసిండు. వదిలేసిన తర్వాత ఆమె ఈ దందలకు దిగింది. ఇక్కడది ఇగో ఫ్రేమ్ పెట్టాము, ఫ్రేమే ఉంది కదా, ఏం జరుపుతలేవు కదా, ఫ్రేమే కదా, రైట్, ఓకే రైట్. ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ ఏసీపీ సుధీర్ బాబు మీడియా ముఖంగా వివరాలు బయటికి చెప్తున్నాడు. ఏం జరిగింది మరి అంటే, ఆ సురారానికి చెందినటువంటి మేడ్చల్ మల్కాజ్గిరికి చెందినటువంటి సురారానికి చెందినటువంటి ఎవరైతే ఆ పేరే ఉంది కోల కృష్ణవేణి ఉందో, ఆమె అలా భర్త వదిలేసిండు, ఆమె పిల్లలు లేరు.
కోల కృష్ణవేణి
ఆమె మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్న ఆమెతో పరిచయం ఉన్న దంపతులు తమకు పిల్లలు కావాలని సంప్రదిస్తుంటారు. ఆమె మెడికల్ రిప్రజెంటేటివ్ కోల కృష్ణవేణి, ఆమెను పిల్లలు కావాలని చాలామంది సంప్రదిస్తుంటారు.
అడుగు.
ఎందుకు? మెడికల్ రిప్రజెంటేటివ్ కాబట్టి, మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది కాబట్టి మాకు పిల్లలు లేరు, ఏం చేయాలనేది చెప్తున్నారు. అయితే ఈ క్రమంలో ఆమె ఫేస్బుక్లో వెతికి ఢిల్లీకి చెందిన మనోజ్ అనే వ్యక్తిని సంప్రదించిందట. ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే మనోజ్ ఎవరైనా ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ మనోజ్ అనే వ్యక్తిని సంప్రదించగా 5 లక్షలు ఇస్తే చిన్నారులను ఇస్తాం, పిల్లల్ని తీసుకొచ్చి ఇస్తాం అనేటువంటిది అని చెప్పిండట. అయితే ఢిల్లీ నుంచి ఒక చిన్నారిని తీసుకొచ్చిర్రు, 5 లక్షలకు చిన్నారులను అమ్ముతామని చెప్పిండు. అనంతరం ఢిల్లీ నుంచి ఒక చిన్నారిని తీసుకొచ్చినట. అది తీసుకొచ్చి విక్రయిస్తుంటే గోపాలపురం పోలీసులకు దొరికిండు మనోజ్ అంటే ఆయన. అరెస్ట్ కూడా చేసిర్రు, జైలుకు పోయిండు. అయితే అప్పట్లో కృష్ణవేణి కూడా అరెస్టు చేసిరట. కృష్ణవేణిని కూడా అరెస్ట్ చేసిర్రు. అంటే దీంతో సంబంధం ఉంది కాబట్టి. అంటే కృష్ణవేణి అరెస్ట్ అయింది, మనోజ్ ఢిల్లీకి సంబంధించిన అరెస్ట్ అయ్యారు, జైలుకు పోయారు, వచ్చిర్రు. అయితే జైలు నుంచి విడుదలైన తర్వాత కొత్తపేటకు చెందిన భట్టు శ్రవణ్ కుమార్, దీప్తి దంపతులు, వాళ్ళిద్దరికి పిల్లలు లేరంట. ఆ పిల్లలు లేరని చెప్పి వాళ్ళు గాంధీ ఆసుపత్రిలో వార్డు బాయ్గా పనిచేస్తున్నటువంటి కవాడిగూడకు చెందిన బూడిది సంపత్ కుమార్, ఫలక్నామాకు చెందినటువంటి ఆశా వర్కర్ ఆంగోత్ శారద తదితరులు తమకు తెలిసిన వారికి పిల్లలు కావాలని ఇందుకు డబ్బులు ఇస్తారని చెప్పారట. కృష్ణవేణి ఈసారి ఫేస్బుక్లో గుజరాత్లోని, ఇంతకుముందే ఢిల్లీకి పోయి ఢిల్లీ నుంచి తెప్పించారు, ఫెయిల్ అయ్యారు, పోలీసులు దొరికిరు, జైలుకు పోయి వచ్చారు. ఈసారి ట్రెండ్ మార్చి గుజరాత్కు సంబంధించినటువంటి వందనను సంప్రదించిందట.
మళ్ళీ మార్చి
అయితే ఆడపిల్ల అయితే 2 లక్షలు నుండి 3 లక్షలట, మగపిల్లోడు అయితేనేమో 4 లక్షల నుండి 5 లక్షల వరకు ఇస్తే మేము పిల్లల్ని తీసుకొస్తాం, డబ్బులు ఇయ్యరు అని చెప్పేసి వాళ్ళు చెప్పిరట.
3 లక్షల వరకు
వాళ్ళు ఇవ్వగానే వాళ్ళు ఏం చేసిర్రు, గౌతమ్ సావిత్రిదేవి సునీత సుమన్ ద్వారా వాళ్ళిద్దరిని ట్రైన్లో ఆ పిల్లోన్నిచ్చి తెలంగాణకు పంపించారు. గుజరాత్ నుంచి తీసుకొచ్చిన చిన్నారులు ఒక్కొక్కరిని విక్రయించేందుకు కృష్ణవేణి మిగతా ముఠ సభ్యులు కమిషన్ కింద ఆ దంపతుల నుంచి 50,000 తీసుకుంటారట. అంటే 2 లక్షలు 3 లక్షలు ఆడపిల్లకు, మగపిల్లడైతే 4 లక్షలు 5 లక్షలు తీసుకొచ్చిన జంట, తీసుకొచ్చిన ఇల్లు కదా వీళ్ళు మళ్ళీ 50,000 మళ్ళీ అదనంగా తీసుకుంటారట.
తీసుకొచ్చినందుకు.
ఇట్లా 50,000 మొత్తంగా ఇదంతా కూడా ఏం చేసిరు మరి, కొనుగోలు చేసిన దంపతులకి ఆ పిల్లలను జన్మించినట్లు నకిలీ జనన ధృవ పత్రాలు, ఆధార్ కార్డులు సృష్టించేవారట. మొత్తంగా వీళ్ళకే పుట్టిర్రు, వీళ్ళే నిజమైన వాళ్ళు, గుజరాత్ నుంచి రాలేదనేది క్రియేట్ చేసారు.
ఆహా.
మొత్తంగా ఇది పోలీసులు చాకచక్యంగా ఎస్ఓటి పోలీసులు అక్కడ చేరుకొని వారిని అదుపులోకి తీసుకున్నారట. ఓ చిన్నారిని సావిత్రిదేవి, సంపత్ కుమార్, సంపత్ ముగ్గురు కలిసి ఓ చిన్నారిని అమ్మడానికి తీసుకువెళ్తుంటే పోలీసులు, ఎస్ఓటి పోలీసులు నిఘా వేసారు కాబట్టి వాళ్ళకి దొరికిరట
మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసు.
పోలీసులు. మొత్తం మీద వాళ్ళకి దొరికిర్రు, కటకటాల పాలయ్యారు. ఈ మొత్తం మీద ఈ సూత్రధారి వందన చిక్కితే మరిన్ని వివరాలు. గుజరాత్కు సంబంధించినటువంటి వందన చిక్కింది అనుకోండి, ఇంకా ఎంతమంది నమ్మిర్రు, అక్కడ ఎంతమంది మూటా ఊర్రు,
ఈ ముఠాకు మొత్తం ప్రధాన సూత్రధారి ఆమెనే.
వందన గుజరాత్. కాబట్టి ఇట్లా ఈ చిన్నపిల్లల అక్రమ రవాణా కొనసాగుతుంది.